ఇది చూడండి, సూక్ష్మజీవుల ప్రపంచం. మన ప్రపంచంలో సైంటిస్టుల లెక్క ఏంటంటే ఒక 550 బిలియన్ టన్స్. ఒక బిలియన్ అంటే 100 కోట్లు. సో బిలియన్ టన్స్ అని చెప్దాము. ఒక బిలియన్ మీన్స్ 9, 100 కోట్లు. సో 55,000 కోట్ల టన్నుల కార్బన్ ఉంది మొక్కల్లో కానీ మన పశువుల్లో కానీ సూక్ష్మజీవుల్లో. 55,000 కోట్ల టన్నుల కార్బన్ ఉంది అన్ని ప్రాణుల్లో, మొక్కలు మరియు పశువుల్లో. దాంట్లో 45,000 కోట్ల టన్నులు మొక్కల్లో ఉంది. ఒక 10,000 కోట్ల టన్నులు యానిమల్స్ మరియు ఇన్విజిబుల్ ఫార్మ్స్, అంటే కనపడేటివి కనపడనివి. సో ఈ 100 బిలియన్ టన్స్ are 10,000 కోట్ల టన్నుల్లో మనకు కనపడనివి సూక్ష్మజీవులు దాంట్లో 10,000 కోట్ల టన్నుల్లో 9,300 కోట్ల టన్నులు సూక్ష్మజీవులే. మన కళ్ళతో కనపడేది 700 కోట్ల టన్నులు. మనుషులు, మనకు కనపడే పశువులు, చేపలు, పెద్ద చేపలు వేల్స్, డాల్ఫిన్స్, చిన్న చేపలు, అర్త్వార్మ్స్. సో కనపడేటివి 700 కోట్ల టన్నులైతే 9,300 కోట్ల టన్నులు సూక్ష్మజీవులు. సో ఓ రకంగా చూస్తే సూక్ష్మజీవుల ప్రపంచమే ఇది, ఎందుకంటే అవి ముందొచ్చాయి మనకంటే. సో వీటిలో మనుషుల బరువు ఎంత ఉంది అది కూడా లెక్కేశారు సైంటిస్టులు. లెక్కేసి మనుషుల బరువు 0.06 జిగా టన్స్ అన్నారు. ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కలిపితే 0.06 giga tons or into 100, so 6 కోట్ల టన్నులు. మనం 6 కోట్ల టన్నులు, సూక్ష్మజీవులు 10,000 కోట్ల టన్నులు. సో ఇది ప్రపంచంలో వివిధ ప్రాణుల సంఖ్య, బలం, వెయిట్ ఎంత ఉందనేది. సో సూక్ష్మజీవుల ఈ మెకానిజం, సాయిల్ ఫుడ్ వెబ్ అనే అంశం సక్రమంగా జరిగితే ప్రతి మొక్కకి తనకు కావాల్సిన పోషకాలు సరైన మోతాదులో సరైన సమయంలో అందుతాయి. అది ఈ సూక్ష్మజీవులు సక్రమంగా మన భూమిలో సక్రమంగా ఉంటేగిన. ఆ తర్వాత సూక్ష్మజీవులకి ఇంకొక పని ఉంది. సూక్ష్మజీవులు మంచి ఇంజనీర్లు. భూమి గులబారుతుందని చెప్తున్నారు కదా మీరు, అది సూక్ష్మజీవులే ఆ శక్తి ఉంది వాటికి. ఇది చూడండి, ఒకవైపు మామూలుగా రసాయన వ్యవసాయంతో చేసిన పొలము గట్టిగా ఉంటుంది. ఇది సెంటర్లో సూక్ష్మజీవులు దాన్ని గులబరుస్తున్నాయి. పొరాసిటీ అంటారు, సాయిల్ పొరాసిటీ. సో భూములు మెత్తగైనాయంటే మీరు చూస్తున్నారు on the left side. So మట్టి ఒక 50% గాలి ఉండాలి మట్టిలో, 50% ఎయిర్ ఉండాలి, అప్పుడు అది మంచి మట్టి అని లెక్క. సో భూమిని గుల్లపరచడం, ఇంక్రీజ్ ఇన్ సాయిల్ పొరాసిటీ, అది సూక్ష్మజీవులే చేయగలుగుతాయి. రెండోది నీటిని హోల్డ్ చేసే శక్తి, వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అంటాం. సో ఎప్పుడైతే కర్బనం భూమిలోకి వెళ్తుందో అప్పుడు నీళ్ళను హోల్డ్ చేసే కెపాసిటీ పెరుగుతుంది. సో 1 గ్రామ్ కార్బన్ అదనంగా భూమిలోకి వెళ్ళిందంటే అది అదనంగా 8 గ్రాముల నీళ్లను పట్టి ఉంటుంది. సో ఎప్పుడైతే భూమి గుల్లబరుస్తుందో అంటే ఇది మన సూక్ష్మజీవులు బెస్ట్ ఇంజనీర్స్, మన భూమిలో రంధ్రాలు ఏర్పడుతున్నాయి దీనివల్ల. సో అప్పుడు నీళ్లు ఇమికిపోవడము జరుగుతుంది. నేల గట్టిగా ఉంటే మట్టి కొట్టుకొని పోతుంది. సో మన 16 టన్నులు ప్రతి సంవత్సరం కొట్టుకొని పోవడంలో ఈ నీటి ద్వారా కొట్టుకొని పోవడము అది ప్రధానమైన కారణం. ఎప్పుడైతే మనము ప్రకృతి వ్యవసాయం చేసి భూమిని గులబరుస్తున్నామో అప్పుడు ఆ నీళ్లు భూమిలోకి వెళ్ళిపోతాయి, లోపలికి వెళ్తాయి, మట్టి తీసుకెళ్ళాం. సో మన మట్టిని మనం కాపాడుకోవాలంటే ఈ వాటర్ ఇరోషన్ నుంచి భూములు ఈ విధంగా మీరు గులపరచాలి. ఆ తర్వాత నీటిని కూడా మొక్కకు అందజేసే విధంగా ఎప్పుడైతే కర్బనం లోపలికి తీసుకెళ్తున్నామో అప్పుడు అవి దాని శక్తి పెరుగుతుంది. నీటిని వేర్ల దగ్గర హోల్డ్ చేసే శక్తి, ఎంత హ్యూమస్ ఎక్కడుందో, కార్బన్ ఎక్కడుందో అక్కడ నీళ్లను ఆకట్టుకోగలుగుతాయి. మూడోది, అది చాలా ముఖ్యమైన అంశము, అది మన ఆంధ్ర రాష్ట్రంలోనే, అది మన ప్రత్యేకత, ప్రపంచంలో ఎక్కడ లేదు ఇది. దీన్ని అర్థం చేసుకొని రైతుల దగ్గరికి తీసుకెళ్ళిన అంశము గాలిలో ఉన్న తేమ.
గాలిలో ఉన్న తేమ మొక్కలకు అందజేసే విధానము ప్రకృతి వ్యవసాయంలోనే ఉన్నది. సో ఒకవైపు మన మట్టి పోగొట్టుకోకుండా మనం చూడగలుగుతాం ప్రకృతి వ్యవసాయం చేస్తే, రెండో వైపు మన నీటిని సంరక్షించుకోగలుగుతాము. గాలిలో ఉన్న తేమ ద్వారా ఒక కొత్త నీటి విధానము మనం కనుక్కున్నాం. సో ఎప్పుడైతే మీరు హద్దుల్లో చూస్తారో ఈ ల్యాండ్ డిగ్రడేషన్ అనేదాన్ని రివర్స్ చేసే కెపాసిటీ మన దగ్గరే ఉంది. తర్వాత మనం ఏ రకమైన రసాయన ఎరువులు వాడటం లేదు కాబట్టి ఈ నత్రజని, ఫాస్ఫరస్ హద్దులు దాటి ఉన్న స్థితి నుంచి మనము రివర్స్ చేస్తున్నాము. నీటిని మనము సంరక్షిస్తున్నాం కాబట్టి నీటి తాలూకా హద్దులు ఏదో దాటామో అది మనం రివర్స్ చేయగలుగుతాము. ఆ తర్వాత ఏ రకమైన మనము రసాయనాల కెమికల్స్ కానీ, మన పురుగు మందులు లేకుంటే హెర్బిసైడ్స్, ఈ గడ్డి మందు, ఏ రకమైన ఆ రసాయనాలు వాడటం లేదు కాబట్టి మనము ఈ వాటర్ మన ఏది ఈ పర్మనెంట్ డ్యామేజ్ చేసే వస్తువుల్ని మనము నావల్ ఎంటిటీస్ అంటారు, అది డిస్ట్రాయ్ చేయలేము కాబట్టి అలాంటిది మనం వాడటం లేదు. అదేవిధంగా ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల జీవ వైవిధ్యత మనం పెంచుతున్నాము. మరియు భూమిలో కర్బనం అంటే ఎక్కువ శాతంలో భూమిలోకి వెళ్తుంది కాబట్టి గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్ కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తే మనము ఆపుతున్నాం. సో ఏవైతే ప్రమాదకరమైన హద్దులు దాటామని చెప్పానో ప్రతిదానికి అది రివర్స్ అంటే మనం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే చేస్తే రివర్స్ అవుతుంది కాదు, కానీ మనం ప్రపంచానికి ఒక మార్గం చూపిస్తున్నాం. సో అన్నిటికీ ఈ 9 హద్దులు, ఓషన్ అసిడిఫికేషన్ కూడా మనము రివర్స్ చేయగలుగుతాం. ఎందుకంటే రన్ ఆఫ్ లేదు మన దగ్గర, ఆ నీళ్లు ప్లస్ దాంట్లో ఏ రకమైన రసాయనాలు లేవు కాబట్టి ఆ నీళ్లు సముద్రంలోకి వెళ్ళినా కూడా అది మన మట్టి వెళ్ళటం లేదు, తేట నీళ్లు సముద్రంలోకి వెళ్ళే ఉంటుంది కాబట్టి ఓషన్ అసిడిఫికేషన్, ఓషన్ని ఆమ్లీకరణ అది జరగకుండా మనం చూస్తాము. సో ఈ 9 హద్దులకు కూడా ప్రకృతి వ్యవసాయంలో సొల్యూషన్స్ ఉన్నాయి. ఇప్పుడు సైన్స్ మీరు తెలుసుకున్నారు, ఏది మన ప్రకృతి వ్యవసాయ సైన్స్ ఏమిటి, మొక్కకి పోషకాలు అందజేసే విధానము ఇది చాలా వేరే విధానం. ఇది మనం అనుకున్న పూర్వీకుల విధానం కానీ ఆర్ ఈ రసాయన వ్యవసాయాల విధానం కాదు. నీళ్ళని మనము ఆకట్టుకునే విధానం కూడా వేరు, మట్టిని కాపాడే విధానం వేరు. సో ఈ సైన్స్ ఆధారంగా ఈ 9 సూత్రాలని తయారు చేశాం ప్రకృతి వ్యవసాయానికి. ఈ 9 సూత్రాలు కూడా ఇప్పుడు నేను చెప్పిన సైన్స్ ఆధారంగా ఇది వివిధ దేశాల్లో నేను స్టడీ చేశాను. ఇది ఏదో సడన్గా నేను చెప్పింది కాదు. ఇది అమెరికా, ఆస్ట్రేలియా, యూరప్, అక్కడ శాస్త్రవేత్తలు ఏమంటున్నారు, అక్కడ సూత్రాలు ఏమిటి, ఆ సూత్రాల్ని ప్లస్ మన పరిస్థితుల్లో మనం ఏ విధంగా మన అనుభవంలో ఏది పనిచేస్తుంది అని 9 సూత్రాలు. కొన్ని దేశాలు 5 సూత్రాలే అంటారు, ఎందుకంటే కొన్ని కంబైన్ చేయొచ్చు కూడా. బట్ ఒక 9 సూత్రాల కింద మనము అంటే అప్పుడు ఆలోచించలేదు కానీ, బట్ 9 హద్దులకు 9 సూత్రాలని ఇప్పుడు మనం చెప్పొచ్చు. సో మొదటిది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు మనం ఏం నేర్చుకున్నామంటే, మొక్క భూమికి ఆహారం ఇస్తుంది, తిరిగి భూమి నుంచి పోషకాలు, అంటే ఏమి ఇవ్వకుంటే భూమి కూడా ఇవ్వదు. సో అందుకు మనం ఏం చేయాలా, ఎప్పుడు కూడా 365 రోజులు మన పొలంలో మొక్కలు ఉండాలి. ఏ రోజు మీరు భూమికి ఆహారం ఇవ్వకపోతే మీరే నష్టపోతారు. అంటే భూమి ఉంది, భూమి ఎక్కడికి పోదు, కానీ భూమిని మీరు సక్రమంగా వినియోగించుకోలేదు. సో అందుకు 365 days green cover అర్థం ఇదే. అంటే మామూలుగా ఏం చేస్తున్నాము, మన రాయలసీమ అంటే నీటి ఆధారిత వర్షాధారిత భూముల్లో ఒకే పంట తీసుకోగలుగుతారు. 100 రోజులు 120 రోజులు పంట ఉంటుంది, 245 రోజులు పంట లేదు. అంటే భూమిని పస్తు పెట్టారు. మనమైతే భూమాత భూమాత అంటామో దానికి మనము కనీసం ఒక పూటను తింటాం. మామూలుగా 3 పూటలు తింటాము, కనీసం ఒక పూటను తినాలి. కానీ మన భూమిని 245 రోజులు ఆహారం ఇవ్వకుండా ఇడిచిపెట్టేశాం. సో భూమి సంతోషంగా ఉంటుందా, కోపంగా ఉంటుందా? మీరు ఎన్ని పూజలు చేసినా సరిపోదు. రోజు 3 పూట్ల ఆహారం పెట్టండి చాలు, తిరిగి భూమాత మీకు కావాల్సినవన్నీ ప్రసాదిస్తుంది. సో అందుకు ఇది చాలా ముఖ్యమైన సూత్రము. 365 రోజులు జీవిత మొక్క భూమి మీద ఉండాలి. అది ఎలా చేయాలనేది కూడా చెప్తాము, బట్ ఇది సూత్రం.
రెండోది పంట వైవిధ్యత. పంట వైవిధ్యత ఎంత ఉంటే అంత మంచిది. ఇది ఏక పంట విధానము చాలా ప్రమాదకరమైనది. బహుళ పంటల విధానము, పంట వైవిధ్యత అంటే దీంట్లో వివిధ మొక్క ఫ్యామిలీస్ ఉండాలి. ఇప్పుడు మిల్లెట్స్ ఉన్నాయి, ఒక 8 రకాల మిల్లెట్స్ ఉన్నాయి. మీరు 8 మిల్లెట్స్ వేస్తే వైవిధ్యత పెరగదు, అది ఒకటి కిందనే లెక్క. సో మిల్లెట్స్ ఉండాలా, పప్పు దినుసులు ఉండాలా, నూనె గింజలు ఉండాలా, సుగంధ ద్రవ్యాలు ఉండాలా, కూరగాయలు ఉండాలా, దుంపజాతి ఉండాలా. అంటే ఈ మొక్క కుటుంబాల వైవిధ్యత, పంట వైవిధ్యత చాలా ముఖ్యం. దానికి కారణము ఇప్పుడు మీకు చెప్పాం కదా, మొక్క భూమిలోకి ఆహారం విసర్జిస్తుంది. ఆ ఆహారంతో పాటు కొన్ని ఎంజైమ్స్ అంటారు దాన్ని, కొన్ని కెమికల్ మాలిక్యూల్స్ ఆహారంలో ఉంటాయి. అవి సూక్ష్మజీవులకి సిగ్నల్స్ ఇవ్వడానికి. ఇప్పుడు ఆహారం వచ్చింది, ఆహారం వచ్చిందని గంట కొట్టాలి కదా, అవి ఈ ఎంజైమ్స్. ఈ ఒక మొక్క తాలూకా ఎంజైమ్స్ అవి కొన్ని రకాల సూక్ష్మజీవులకే ఆ సిగ్నల్స్ అందుతాయి. మిగతా సూక్ష్మజీవులకు ఆ సిగ్నల్స్ అది రికగ్నైజ్ చేయదు. సో మనము మన వేరుశనగ పంట వేసామనుకోండి, వేరుశనగ పంట వల్ల ఆహారంలో ఉన్న కెమికల్స్ అది సౌండ్ చేస్తాయి, ఆహారం వచ్చింది ఆహారం వచ్చిందని. అది ఒక 20 రకాల బ్యాక్టీరియా కుటుంబాలే విన్నాయనుకోండి, అవే వస్తాయి దీని దగ్గరికి. 100 కుటుంబాలు ఉండొచ్చు, 20 వస్తాయి దీని దగ్గరికి, మొక్క దగ్గరికి. ఓ శిలీంధ్రం ఒక 50 రకాలు ఉంటే ఒక 5 రకాలే వస్తాయి. దాంతోపాటు కంది పెట్టారనుకోండి, సో కంది ఆహారంతో పాటు ఈ కెమికల్ ఏదైతే పంపిస్తుందో అది ఇంకొక 10 రకాల బ్యాక్టీరియాకి అందుతుంది, అది ఇంకొక 10 రకాల శిలీంధ్రానికి అందుతుంది. దాంతోపాటు ఆముదం పెట్టారనుకోండి, అవి ఇంకొక కొన్ని సూక్ష్మజీవులకు సిగ్నల్స్ పంపిస్తాయి. దాంతోపాటు దుంపజాతి పెట్టారు, ముల్లంగి పెట్టారు, లేకుంటే ఇంకోటి పెట్టారు, ఉల్లి పెట్టారు, ఆర్ మన అలసంద పెట్టారనుకోండి. అలసంద, కంది వేరే కుటుంబాలు అవి. సో ఈ ఎన్ని కుటుంబాల మొక్కలు మీరు పెడితే అవి దానికి సంబంధించిన సూక్ష్మజీవులకు సిగ్నల్స్ పంపిస్తాయి.
సో అన్ని రకాల సూక్ష్మజీవులు నిద్రలేస్తాయి. మామూలుగా ఈ సూక్ష్మజీవులు సుప్త వ్యవస్థలో ఉంటాయి. మీరు తిండి పెట్టలేదనుకోండి, ఏం చేస్తుంది? సుప్త వ్యవస్థలో కుంభకర్ణ లెక్క వెళ్ళిపోతుంది నిద్రలోకి. ఎందుకంటే మీరు 6 నెలలకు ఒకసారి పెడుతున్నారు కాబట్టి. సో ఎంత పంట వైవిధ్యత ఉంటే అప్పుడు భూమిలో సూక్ష్మజీవుల వైవిధ్యత పెరుగుతుంది. ఎంత ఆహారం ఎక్కువ పంపిస్తే సూక్ష్మజీవుల సంఖ్య పెరుగుతుంది. సంఖ్య అడిక్వేట్గా ఉండాలా, వైవిధ్యత ఉండాలా. సో ఈ వైవిధ్యత ఎప్పుడైతే వస్తుందో అన్ని రకాల పోషకాలని, 40-50 రకాల పోషకాలని జీర్ణించే శక్తి మీరు మీ భూమికి ఇస్తున్నారు. అవి ఇప్పుడు వేరుశనగకి కావాల్సిన ఆహారము కంది ఉన్నందుకు ఆ సూక్ష్మజీవులు ఆ ఆహారము తెచ్చే అవకాశం వచ్చింది.